ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. విశేషమైన దీవెనల చేత ఆయన నిన్ను నింపునగాక. మన జీవితంలో ఈ పయనం చేసేటప్పుడు పడటం, లేవడం, కృంగిపోవటం, కృషించిపోవటం, కలవరపడటం, చీకట్లో మగ్గిపోవడం, చింతలతో ఊరేగటం, కన్నీళ్లతో కాపురం చేయటం, నా కర్మ ఇంతే అనుకోవటం, ఇవన్నీ ఎదురవుతూనే ఉంటాయిగా. ఎప్పుడు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఇవన్నీ జీవితంలో భాగాలు. బాటసారికి ఇవి మైలు రాళ్ళు. తప్పనిసరిగా పయనం సాగుతూనే ఉంటుంది. అయితే మనం కొన్నిసార్లు పడిపోయి లేవలేని స్థితిలో ఉంటాం. కొన్నిసార్లు కృంగిపోయి ఆదరణ లేకుండా ఉంటాం. ఎవరైనా వచ్చి ఆదరిస్తే బాగుండు అంటాం, కానీ సాధ్యం కాదు. ఎవరైనా లేపితే బాగుండదు. ఎవడ పని మానుకుని నీరుని వచ్చి లేపుతాడు? విశేషం ఏంటో తెలుసా? నీవు కానీ నీకు సహాయం చేయగలిగిన వాడిని గుర్తుపట్టి ఆయన దగ్గరకు వెళితే ఆయన తప్పక నీకు మేలు చేస్తాడు. ఆ వాక్యం బైబిల్లో నలభై ఒకటవ కీర్తనలో పన్నెండవ చరణంలో ఇలా రాసి పెట్టాడు. ఏమని రాసి పెట్టాడంటే, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలబెట్టెదవు. ఇతడు అంటాడు, నీ సన్నిధిలో నిలవలేకపోయాను. సన్నిధి అంటే యథార్థత, పవిత్రత, నమ్మకత్వం, దేవుని సముఖం. అయ్యా, నీ సన్నిధిలో నిలబడలేకపోయాను, అబద్ధాలు ఆడాల్సి వచ్చిందయ్యా. నీ సన్నిధిలో నిలబడదామనుకున్నాను, వంకర మార్గంలోకి వెళ్ళిపోయాను, యథార్థతలో నిలబడలేదయ్యా, మోసం చేయటంలో ఒరిగిపోయానయ్యా. అంటే అర్థం ఏమిటి? నువ్వు నిలబడలేకపోతున్నావు, మాట మీద నిలబడలేకపోతున్నావు, పవిత్రతలో నిలబడలేకపోతున్నావు, నమ్మకత్వంలో నిలబడలేకపోతున్నావు, కృతజ్ఞత చెల్లించడంలో నిలబడలేకపోతున్నావు, దేవుని దేవునిగా ఘనపరచడంలో నిలబడలేకపోతున్నావు. కానీ ఇతను అంటాడు కదా, అయ్యా నీ సన్నిధిని నిత్యము నిలబడినట్లుగా నన్ను నిలబెట్టవా అంటే నా వల్ల కాదు, కానీ నీ సహకారం నాకు కావాలి అని ఎప్పుడైతే అతడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి సహకారాన్ని కోరుకున్నాడో, ఆయన ఎవరో తెలుసా? పిలిస్తే పలికేవాడు. అయ్యా సాయం చేయవంటే తలుపులు తెరిచేవాడు. కృంగిపోయానయ్యా అంటే నేనున్నాను కానేవాడు. ఆయన నిత్యంగా నీ మనవిని వింటాడు. విన్నాకేం చేస్తాడు తెలుసా? సన్నిధిలో నిన్ను నిలవబెడతాడు, పవిత్రతలో నిలబెడతాడు, నమ్మకత్వం యథార్థతలో నిలబెడతాడు. ఆహా, మాట మీద నిలబడి పవిత్రంగా నిలబడితే నీ బ్రతికంతా దీవెనకరంగా ఉంటుందిగా. అలలు వస్తాయి, వరదలు వస్తాయి, ఉప్పెనలు వస్తాయి, ఈదురు గాలులు వస్తాయి, నిందలు వస్తాయి, బెదిరించే వాళ్ళు వస్తారు. కానీ ఏవి నిన్ను పాడు చేయకుండా నిన్ను స్థిరంగా నిలబెట్టగలిగింది ఆయన సన్నిధిలో ఆయన హస్తం. నిన్ను పడిపోకుండా కాపాడగలిగింది ఆయన వాక్యం. అందుకే వాక్యాన్ని జాగ్రత్తగా చదివితే నీ వాక్యము నా పాదములకు ద్రేపము, నా త్రోవకు వెలుగు అంటాడు. అంటే పడిపోకుండా వాక్యం ఉపయోగపడుతుంది. నిన్ను పడిపోకుండా నిలబెట్టగలిగింది ప్రార్థన.
దేవుని దగ్గర ఎప్పుడు ముచ్చడిస్తూ ప్రార్థనలో ఆయనకి దగ్గరగా వెళితే ఆయన నీకు దగ్గరగా ఉంటాడు. ఆ సన్నిధిలో ప్రభావాన్ని అనుభవిస్తావు. అంటే నువ్వు ప్రభావం కలిగిన వ్యక్తిలాగా ఉంటావు. అప్పుడు నిన్ను ఎవ్వడు పడవేయలేడుగా. ఒక పక్కన ప్రభావం ఉంటుంది, ఒక పక్కన వాక్యం ఉంటుంది, ఒక పక్కన దేవుని హస్తం ఉంటుంది, ఒక పక్కన ఆయన కృప ఉంటుంది. నువ్వు ఎందుకు జారి పడిపోతావు? ఎందుకు నిలబడలేక కంగారు పడిపోతావు? నీవు వెళ్ళవలసిన చోటికి వెళ్ళకపోవడమే పొరపాటు. ఈ రోజున అతను అంటాడు, నీ సన్నిధిలో నన్ను నిలబెట్టవా. ఆయుష్ అడగక్కల్లా, ఆరోగ్యం అడగక్కల్లా, ఆహారం అడగక్కల్లా, అన్నీ సమకూరుస్తాడు. నువ్వు అడగాల్సింది ఒకటి, నన్ను నీతిలో నిలబెట్టు, ప్రార్థనలో నిలబెట్టు, ఇతరులకు మేలు చేయుటలో నిలబెట్టు, నేను మాట మీద నిలబడి అబద్ధాలు మాట్లాడకుండా నన్ను నిలవబెట్టు అని అడిగి చూడు. విచిత్రం ఏంటి తెలుసా? నీ యథార్థతను చూసి అన్ని మేలు నీ దగ్గరకు వస్తాయి. దాని పేరే సిద్ధపరిచిన మేలు. ఆయన హస్తం నీ మీద చాపబడుతుంది. కృప వెంబడి కృప పొందుతావు, మేలుల చేత నువ్వు తృప్తి పొందుతావు. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, అయ్యా నన్ను నిలబెట్టవా, ఓడిపోయానయ్యా, తలదించుకోవాల్సి వచ్చింది, కృంగిపోయాను, ఒంటరి అయిపోయాను అని ఈరోజు మొరపెట్టగలవా? నీ పక్షాన నేను కూడా ఒక ప్రార్థన చేస్తాను. ఆయన సంఘాన్ని నిలబెట్టినట్లు, విశ్వాస జీవితంలో విశ్వాసాన్ని నిలబెట్టినట్టు నిన్ను కూడా కృపలోనూ సన్నిధిలో నిలబెడతాడు. నాటిన మొక్కలాగా ఏపుగా పెంచబడతావు. అట్టి కృప మీకు కలగాలని సేవకుడిగా కోరుకుంటూ మీ కొరకు ఒక చిన్న ప్రార్థన నేను చేయబోతున్నా. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. ఒరిగి జరిగి ఓడిపోయిన వారందరి కొరకును, జారిపడి అవమానాల పాలై తలెత్తుకోలేకున్న వారందరి పక్షాన మరలా తిరిగి నిలవబెట్టవా? నీవు నిలబెట్టే దేవుడు. నీ బాహువును చాపండి, నీ సన్నిధిలో నాటండి, నిలబెట్టి ఆనందం, సంతోషం, దీవెన, నెమ్మది, ఆరోగ్యం పొందాలి. పిల్లల పరీక్షల కొరకు, చదువుల కొరకు, అలాగే సొంత ఇల్లు లేని వారి కొరకును, కోర్టు సమస్యలున్న వారి కొరకు ప్రార్థిస్తుండగా జీవనోపాధిని కూడా దీవిస్తూ కుటుంబ సభ్యులకు రక్షణ కలుగు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.